Hi friends, welcome back to my channel. చాలా మంది అడుగుతారు అనమాట, ఏంటంటే మీరు సింగిల్ పాదంతో పని లేకుండా నార్మల్ పాదంతో త్రెడ్ పైపింగ్ అయితే ఇంత నీటి ఫినిషింగ్ తోటి అయితే చేస్తారు కదా, ఒక చిన్న సెట్టింగ్ చేసుకొని ఆ సెట్టింగ్ ఎట్లనో ఒకసారి మళ్ళీ చూపియండి, మాకు అర్థం కావట్లేదు. ఒకవేళ మేము చేసినా కూడా మాకు ఇంత నీట్ ఫినిషింగ్ అయితే వస్తలేదు, ఈ దారం పైన ఇంకా కుట్ట అనేది పడి నీట్ ఫినిషింగ్ అయితే వస్తలేదు అనేసి అయితే అడుగుతారు అనమాట. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి ఈరోజు క్లారిటీ అర్థమయ్యేటట్టుగా చెప్దామని చెప్పి అయితే ఈ రోజు అయితే వీడియో చేస్తున్నా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. మనకి ఏ బ్లౌజ్కైనా కానీ కూడా త్రెడ్ పైపింగ్ అనేది నీట్గా వేస్తేనే కదా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది, బ్లౌజ్ లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట. ఇక కొంతమందికి చిన్న మిషన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు పెద్ద మిషన్ ఉంటేనే ఇంకా త్రెడ్ పైపింగ్ ఇంత నీట్గా వస్తుందేమో లేకపోతే రాదేమో అన్న ఆలోచన అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు నేను దీనిపైనే నార్మల్ దానిపైనే ఒక బ్లౌజ్కి అయితే ఇంకా నేను త్రెడ్ పైపింగ్ అయితే చేసిన, అది చూపిస్తా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందంటే అంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇది నేను సెల్ఫ్ కలర్ పెట్టేసి త్రెడ్ పైపింగ్ అయితే చేసిన చూడండి, ఇంత నీట్గా వస్తుంది అనమాట. అయితే చిన్న సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సెట్టింగ్ ఎట్లా చేసుకోవాలి అంటే ఇక్కడ మనకు ముందుకు హెడ్కు ఉంటుంది కదా, ముందుకు ఈ క్యాప్ అనేది ఉంటుంది. ఈ క్యాప్ అయితే నేను ఇప్పదీసిన అనమాట. ఈ క్యాప్ ఇట్లా వస్తుంది కదా, ఇక్కడ ఈ రెండు నట్లు ఈ క్యాప్ ఇట్లా వస్తుంది కదా, ఇట్లా వస్తుంది. ఈ రెండు నట్లు కూడా తీసినట్టయితే ఇది మనం లూజ్ అయిపోతుంది, ఇది బయటకైతే తీసుకోవచ్చు. మనకి ఇక్కడ రెండు రాడ్లు ఉంటాయి అనమాట. ఒకటేమో సూది రాడ్ ఉంటుంది, ఇంకొకటేమో మనకు పాదం చేంజ్ చేసే రాడ్ ఉంటుంది కదా. అయితే మనం దీన్ని ఎక్కడ నట్టు లూజ్ చేయాలంటే ఈ పాదం చేంజ్ చేసే రాడ్ అయితే ఇది, ఈ రాడ్ అయితే ఏదైతే ఉందో దీనికి ఇక్కడ ఒకటి మనకు స్క్రూ ఇస్తారనమాట. ఇక్కడ ఈ నట్టను అనేది కొంచెం లూజ్ చేసుకోవాలి. లూజ్ ఎందుకు చేసుకోవాలి అంటే ఈ పాదాన్ని కొంచెం ఇక్కడ జరుపుకోవడానికి. ఇట్లా జరుపుకుంటేనే మనకు ఈ థ్రెడ్ అనేది ఈ పాదం మధ్యలో నుంచి పోతుంది అనమాట. ఈ పాదం మధ్యలో నుంచి పోయి చూడండి, ఈ థ్రెడ్ అనేది ఈ పాదం మధ్యలో నుంచి పోయి కుట్టు కూడా ఈ సూది ఎక్కడ వస్తుంది, మధ్యలోకి వస్తుంది కదా సెట్టింగ్ చేసుకోకపోతే. నేను సెట్టింగ్ చేసుకోవడం వల్ల ఇక్కడ నట్టు లూజ్ చేసి దీన్ని కొంచెం ఇట్లా జరపడం వల్ల ఏమవుతుంది అంటే ఈ సూది అనేది ఈ పాదం పక్క నుంచే వస్తుంది అనమాట కుట్టు అనేది. దానివల్ల ఏమవుతుంది, ఈ థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ పక్క నుంచే కుట్టు పడుతుంది అనమాట. దానివల్ల మనకు థ్రెడ్ పైపింగ్ ఫినిషింగ్ అనేది ఇంత నీట్గా వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు నేనైతే ఈ నట్టును అయితే లూజ్ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ. ఇప్పుడు మీకు చూపించడానికి కోసం అయితే నేను మళ్ళీ లూజ్ చేసుకుంటా. ఇది కొంచెం లూజ్ చేయండి, ఇక్కడ ఉండే నట్టు లూజ్ చేయండి. ఈ సెట్టింగ్ అయితే చిన్న మిషన్కి వస్తుంది, పెద్ద మిషన్కి వస్తుంది, ఏ మిషన్కి అయినా కూడా ఈ సెట్టింగ్ చేసుకోవచ్చు అనమాట. నేను లూజ్ చేసిన దీని అయితే కొంచెం ఇక్కడ తిప్పుకున్నాను అనమాట. నా ఎడమ చేతి సైడ్ తిప్పుకున్నా. మీకు ఒకవేళ కుడి చేతి సైడ్ తిప్పుకోవాలంటే తిప్పుకోవచ్చు, అటు నుంచి కూడా కుట్టేసుకోవచ్చు. కానీ నేనైతే ఎడమ చేతి సైడ్ అయితే ఈ పాదాన్ని తిప్పేసిన అనమాట. ఇట్లా తిప్పేసుకొని పెట్టుకున్నా. ఇంకా ఇప్పుడైతే దీన్ని టైట్ చేసేస్తున్నాను అనమాట. ఇది టైట్ చేసుకోవాలి, మళ్ళీ మనం లూజ్ చేసి వదిలేయద్దు, టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత ఇది ఎప్పట్లానే నార్మల్గా మనం ఎట్లా పెట్టుకుంటామో సేమ్ అట్లనే పెట్టేసుకొని ఇప్పుడు నేను థ్రెడ్ పైపింగ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా చూడండి.
చాలా సింపుల్ అండి ఇదైతే. మనకు ఏదైనా కూడా త్రెడ్ పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ తోటి చేస్తేనే కదా బ్లౌజ్ లుక్కే చేంజ్ అయిపోతుంది. అంటే ఇంకా మనకు తక్కువ అమౌంట్ ఇచ్చే ప్లేస్లో కొంచెం అమౌంట్ కూడా ఎక్కువ మనం అడగకుండా కూడా ఇచ్చేటట్టుగా ఉంటారనమాట కస్టమర్స్. ఇదైతే నేను రెండు కూడా టైట్ అయితే చేసేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి. హోల్ అయితే చూడండి, ఇక్కడ మధ్యలో హోల్ ఉంది కదా, ఈ సూది ఎక్కడుంది? ఈ పాదం పక్కనే ఉంది. మనకు సూది ఎక్కడ ఉండాలి? మామూలుగా అయితే ఇది మధ్యలో ఉంటుంది అనమాట. ఇట్లా మధ్యలో ఉంటుంది, ఇట్లా అంటే మధ్యలోకి వస్తుంది అనమాట. కానీ మనం ఇప్పుడు ఎక్కడ సైడ్ అనుకున్నాం, నా ఎడమ చేతి వైపు, అంటే ఈ సూది అనేది ఈ పాదానికి దగ్గరికి తిప్పుకున్నాను అనమాట. ఇంకా ఇట్లా తిప్పేస్తే ఇంకా ఈ సూది అనేది ఇక్కడ సైడే వస్తుంది, కానీ ఇటువైపు తిప్పుకున్నా, ఎడమ చేతి సైడ్ పాదాన్ని ఇట్లా తిప్పేసుకున్నాను అనమాట. అప్పుడు మనకి ఎట్లా వస్తుంది, ఈ సూది అనేది ఈ పాదం పక్కనే ఉంటుంది కదా అట్ట అనమాట. దీనికి టచ్ అయి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను తీసి చూపిస్తున్నా, టచ్ అయి ఉంటుంది. టచ్ అయి ఉండడం వల్ల ఇప్పుడు దీంట్లో నుంచి థ్రెడ్ పోతుంది, ఆ థ్రెడ్ పక్క నుంచే కుట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తా చూడండి. చూడండి, మనకైతే ఈ త్రెడ్ పైపింగ్ చేసుకోవడానికి ఇంత నార్మల్ పాదంతో త్రెడ్ పైపింగ్ చేసుకోవడానికి అయితే ఇంత సన్నది మనకు థ్రెడ్ అయితే ఉండాలన్నమాట. ఇంకా ఈ సన్న థ్రెడ్ తీసుకొని మనకి ఎక్కువ వరకు త్రెడ్ పైపింగ్ చేసుకోవాలంటే మాత్రం, అంటే త్రెడ్ పైపింగ్ అయినా నార్మల్ పైపింగ్ అయినా కూడా క్రాస్ పీస్ ఉండాలి. నేను క్రాస్ పీస్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇప్పుడు దీన్ని ఎట్లా స్టిచ్ చేసుకోవాలంటే ఇట్లా పెట్టేసుకోవాలి. నార్మల్గా మనం పైపింగ్కి ఎట్లా పెట్టుకుంటామో, ఎట్లా సింగిల్ పాదం పైన పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో పెట్టుకొని అయితే ఇట్లా పట్టుకోవాలి. ఇది ఒక్కసారి చూడంగానే రాదు, 2-3 సార్లు ప్రాక్టీస్ అనేది కంపల్సరీగా చేయాలి. ఇప్పుడు చూడండి, ఈ థ్రెడ్ ఎన్లుంది, ఈ దీనికి దీనికి మధ్యలో ఉంది, అంటే ఈ పాదానికి ఈ పాదానికి మధ్యలో థ్రెడ్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇంకా థ్రెడ్తో పాటే క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసి అయితే నేను పెట్టేసిన. చూడండి, కుట్టు వస్తుంది. ఇప్పుడు చూపిస్తా. ఈ థ్రెడ్ అనేది ఈ పాదానికి ఈ పాదానికి మధ్యలో ఉంది, ఆ థ్రెడ్ పక్క నుంచే కుట్టు వస్తుంది. చాలా సింపుల్ అండి ఈ ప్రాసెస్ అయితే, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలామంది ఏం అడుగుతారంటే కస్టమర్స్, ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది డిజైన్ బ్లౌజులు కాదు థ్రెడ్ పైపింగే అడుగుతారు అనమాట. ఈ థ్రెడ్ పైపింగ్ కనుక ఫినిషింగ్ నీట్గా వచ్చినట్టయితే మనకు బ్లౌజ్కి అమౌంట్ కూడా కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంతే ఇంతే. ఇంకా మనము ఈ ఫింగర్ తోటి ఒక ఫింగర్ తోటి ఏమో ఇట్లా దారాన్ని పట్టుకొని ఇంకో ఫింగర్ 2 ఫింగర్స్ తోటి ఇట్లా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ దీన్ని కొంచెం ఇట్లా టైట్గా పట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. సింగిల్ పాదం అవసరం లేదు, నార్మల్ పాదంతో ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది అనమాట.
ఇది మొత్తం కూడా మీకు ఎంత కావాలనుకుంటారో క్లాత్ అంత క్లాత్ వరకు అయితే ఇట్లా కుట్టేసుకోవడమే. చాలా వీడియోస్ చేసిన దీని గురించి, కానీ చాలామంది ఇంకా అడుగుతూనే ఊరు త్రెడ్ పైపింగ్ మాకు వస్తలేదు మాకు వస్తలేదు అని. ఒకసారి ట్రై చేయండి. మీరు తీసుకునే థ్రెడ్ కూడా ఏ థ్రెడ్డో చెక్ చేసుకోవాలన్నమాట. మనకైతే చాలా సన్నగా ఉండాలి. మనకు పూజలప్పుడు పూలు అల్లుతాం కదా, ఆ థ్రెడ్ కన్నా కొంచెం దొడ్డుగా ఉండాలన్నమాట. ఆ దారం కొంచెం దొడ్డుగా ఉంటుంది కదా, దానికన్నా ఇంకొంచెం దొడ్డుగా ఉండాలి, గట్టిగా ఉండాలన్నమాట సైజ్ అయితే. ఇంకా దీనికన్నా పెద్ద సైజ్ అయితే రాదు, ఎందుకంటే ఈ పాదం ఈ పాదం మధ్యలో నుంచి అయితే ఆ థ్రెడ్ అనేది పోదు కాబట్టి రాదు. ఇంకా ఇక్కడికి నేను ఆపేస్తున్నా, నాకు థ్రెడ్ కింద అయిపోయినట్టుంది, అందుకే స్టాప్ అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, థ్రెడ్ పక్క నుంచే కుట్టు పడ్డది. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నేను క్లాత్ పైన స్టిచ్చింగ్ చేసి చూపిస్తా, ఎంత బాగా వస్తుందో చూపిస్తా చూడండి క్లాత్ పైన. చూడండి ఇక్కడ నేను బ్లౌజ్ హ్యాండ్కి అయితే జాయిన్ చేస్తున్నా. ఇప్పుడు మనకు ఈ కచ్ క్లాత్ ఉంది కదా, ఈ కచ్ క్లాత్ అనేది లోపలికి పోవాలి. ఈ ఇక్కడ సైడ్ మనకు కొంచెం ప్లెయిన్గా మంచిగా కనిపిస్తుంది కదా నీట్గా, ఇది అనేది బయటకు రావాలన్నమాట. ఇప్పుడు మనం పావు ఇంచు ఖర్చుతోటి ఎట్లా స్టిచ్చింగ్ చేసుకుంటామో సేమ్ అట్లనే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుట్టు ఎట్లా రావాలి మనకు, ఇప్పుడు ఈ థ్రెడ్ పక్క నుంచి కుట్టు వచ్చింది కదా, ఆ కుట్టు పైనుంచే కుట్టు రావాలి. మళ్ళీ ఇప్పుడు కుట్టేది కూడా అట్లనే రావాలి, దాని పైనుంచే రావాలి. దానికి అటు జరిగి ఇటు జరిగి మాత్రం కుట్టేయద్దు. ఆటోమేటిక్గా ఈ థ్రెడ్ అనేది ఈ రెండింటి పాదాల మధ్యలో నుంచి పోతే కుట్టు అనేది దీని పక్క నుంచే వచ్చేస్తుంది. మనం దాన్ని అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. చూడండి ఇట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని తిప్పి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా కుట్టేసుకోవచ్చు, లేదంటే ఎమ్మింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంది, చూస్తురా ఫినిషింగ్ అయితే ఎంత బాగా వచ్చిందో, ఇంత నీట్గా వస్తుంది అనమాట. మనకు నార్మల్ పాదం పైన, సారీ సింగిల్ పాదం పైన ఇంత నీట్గా రాదు. దీనికి దీనికి మధ్యలో అయితే గ్యాప్ అయితే ఎక్కువ వస్తుంది. గ్యాప్ రావడం వల్ల బ్లౌజ్ లుక్ చేంజ్ అయిపోతుంది అనమాట, అంత నీట్గా కనిపించదు. ఇట్లా గ్యాప్ రాకుండా నీట్గా, ఇట్లా కొంచెం కూడా గ్యాప్ రాకుండా ఇట్లా నీట్గా వస్తేనే బ్లౌజ్కి అనేది లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. దీన్ని మొత్తం బ్లౌజ్కి హ్యాండ్కి మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తా. ఇదైతే ఇప్పుడు మనము ఎట్లా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తా. ఇది ఇప్పుడు ఇది ఎట్లా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తా. ఇది కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసుకొని దీనిపైనుంచి ఈ చివరి నుంచి కుట్టేసుకుంటూ ఇంకా లాస్ట్ వరకు వెళ్ళిపోవడమే అనమాట. ఇది మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తా ఎట్లా చేసుకోవాలనేది, మీకు అప్పుడు క్లారిటీ వస్తుంది.
ఇప్పుడు మనం ఇది ఇట్లా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా రివర్స్ తీసుకోవాలన్నమాట. రివర్స్ తీసుకొని ఈ క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనకు మీరు తీసుకునే క్లాత్ని బట్టి ఉంటుంది ఫోల్డింగ్. నేనైతే ఒక హాఫ్ ఇంచ్కి అంతా ఇట్లా లోపలికైతే ఫోల్డింగ్ అయితే చేస్తున్నా. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని మనం దీనికి పెట్టేసుకొని ఇంతే, ఇంకా సమానంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఈక్వల్గా రావాలన్నమాట. ఎక్కువ తక్కువ అస్సలు పెట్టొద్దు. ఈ చివరి నుంచి కుట్టు రావాలి, ఫినిషింగ్ అనేది కొంచెం నీట్గా వస్తుంది అనమాట. మనం కుట్టే ప్రతి ఒక్కటి కూడా కొంచెం లేట్ అయినా పర్లేదు, నీట్గా కుట్టడానికే ట్రై చేయాలి. ఇట్లా క్లాత్ని కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ చాలా సింపుల్ అండి ప్రాసెస్ అయితే, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇంతే హెమ్మింగ్కి పెట్టుకోవాలంటే హెమ్మింగ్కి కూడా పెట్టుకోవచ్చు, లేదు ఇంకా హెమ్మింగ్ తోటి పని లేకుండా కుట్టుకుంటాము అంటే ఇట్లా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇట్లా కుట్టుకుంటే ఏంటంటే తొందరగా పని కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కొంతమంది హెమ్మింగ్కి పెట్టమని కూడా అడుగుతారనమాట. అట్లాంటి వాళ్ళకు హెమ్మింగ్ కూడా పెట్టి కుట్టొచ్చు. ఇంతే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఇట్లా కుట్టుకోవాలన్నమాట. ఈ చివరి నుంచి కుట్టు అనేది రావాలి ఈక్వల్గా, ఇట్లా చివరి నుంచి రావాలి. ఫినిషింగ్ చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఇదే ప్రాసెస్లో నేను నెక్కు కూడా కుట్టేసిన, నెక్కు కుట్టిన వెనకాల ఇప్పు అది మనము వెనకాల బెల్ట్ పట్టి వేసుకుంటాం కదా ఈపు సైడు, దానికి కూడా ఇట్లనే కుట్టేసిన. ఇంకా నెక్కు కూడా సేమ్ అదే ప్రాసెస్లో కుట్టేసిన అనమాట. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత బాగా వచ్చిందో, ఇంత నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట మనకు. చూసిర్రు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో మనం త్రెడ్ పైపింగ్ అయితే చేసేసుకున్నాము. సింగిల్ పాదంతో పని లేకుండా నార్మల్ పాదంతో ఎంత నీట్ ఫినిషింగ్ అయితే చేసుకున్నాం కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.